హాయ్ డార్లింగ్స్, నమస్తే, welcome back to Somugadi voice కి స్వాగతం. సో స్వాగతం. సండే అయిపోయింది, మండే వచ్చేసి ఈ రోజు ఇంకో సండే అయితే ఇంకా చాలా అంటే చాలా బాగుంది కదా. ఎనీవే మీకోసం అయితే కొత్త తాజా అప్డేట్ తీసుకురావడం జరిగింది. అది ఏంటంటే కొత్తగా కార్గో విమానాశ్రయం రాబోతుంది అనమాట. తెలంగాణలో కదా, ఆంధ్రప్రదేశ్ లో శ్రీకాకుళం జిల్లాలోని పలాసలో పన్నెండు వందల ఎకరాలలో ఎయిర్పోర్ట్ నిర్మించే కార్గో ఎయిర్పోర్ట్ ను నిర్మించబోతూ ఉంటారనమాట. వావ్, సూపర్ సూపర్ కదా. నిన్న జరిగినటువంటి శ్రీకాకుళం జిల్లా రైల్వే ఇన్స్టిట్యూట్ లో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు, రైతులు, మంత్రులు, పార్టీ నేతలు వీళ్ళందరితో కూడా ఒక పెద్ద చర్చ జరిగిందనమాట. మంత్రుల యొక్క అభిప్రాయాలను కూడా కనుక్కోవడం జరిగింది. బట్ రైతులు కూడా వాళ్ళ యొక్క డిమాండ్ వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఈ అభివృద్ధిలో కోల్పోయినటువంటి భూములకు మంచి ధరలు ఇవ్వాలని చెప్పేసి కోరడం జరిగింది. స్థానిక నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎంప్లాయ్మెంట్ కలిగించాలని చెప్పేసి రైతులు తమ యొక్క డిమాండ్ అని కోరినట్టుగా తెలుస్తుంది అనమాట. సో వీటన్నిటి కూడా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. యా, మొత్తాన్ని మాత్రం ఒక పెద్ద ఎయిర్పోర్ట్ రాబోతుంది. ఇంకోటి ఏంటంటే చాలా అంటే చాలా వరకు టైం సేవ్ అవుతుంది. ఎయిర్ లో ప్రయాణించాలంటే కూడా కొంచెం అదృష్టం ఉండాలి కదా. వా, ఫ్లైట్ జర్నీ చాలా చాలా బాగుంటుంది కదా. ఏం చక్కగా అసలు కదులుతున్నట్టే ఉండదంట. నేనైతే ఎప్పుడూ ఎక్కలేదు, బట్ మీరు ఎక్కినట్టయితే ఆ జర్నీ ఎలా ఉంటుంది, ఆ ఫీల్ ఎలా ఉంటుంది ఒకసారి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఓకేనా? దీనికి సంబంధించినటువంటి పనులు చకచకా జరుగుతున్నాయి అనమాట. సో ఈ యొక్క నిర్మాణం ద్వారా ఐదు లక్షల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంప్లాయ్మెంట్ రాబోతున్నట్టుగా సూచన ఇవ్వడం జరిగింది. ఎనీవే అర్థమైతే ఆలోచించండి, మీరైతే ఫాలో అవుతారని అనుకున్నాను. Thank you so much వింటున్న లిజనర్స్ అందరికీ. ఇలాంటి అప్డేట్స్ మీకోసం మీ Somu Gadi F తో మరొక అప్డేట్స్ మీ ముందుకు రాబోతున్నాను. అందరూ ఒకసారి నమస్తే, టాటా, బాయ్ బాయ్.